మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 147వ కీర్తన 3వ వచనము. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనకున్న గాయములను కట్టే దేవుడుగా ఉంటున్నాడు. గుండె చెదిరిన వారిని ఆదరిస్తాడు, చేరదీస్తాడు. అగ్ని వంటి శ్రమలలో దేవుడు మనకు తోడై ఉంటాడు. కరువులో పోషిస్తాడు. దేవుని మీద ఆధారపడిన వారిని అద్భుత రీతిగా నడిపిస్తాడు. ప్రార్థనకు దేవుడు ప్రతిఫలము దయచేస్తాడు. మనల్ని దర్శించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని చూసే దేవుడుగా ఉంటున్నాడు. మన ప్రార్థన వినే దేవుడుగా ఉంటున్నాడు. రూతును ఆదరించినట్టుగా మనము చూస్తున్నాం. మనల్ని కూడా దేవుడు ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు, బలపరుస్తాడు, ప్రోత్సాహపరుస్తాడు. మనల్ని దేవుడు లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. మనకు సహాయం చేస్తాడు, మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. హృదయ గాయాలను మాన్పే దేవుడుగా ఉంటున్నాడు. బలహీనతలన్నీ కూడా తొలగించి తన బలమును, శక్తిని మనకు అనుగ్రహిస్తాడు. మన పట్ల ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడు. మనము దేవునికి సాక్షులుగా మనం నిలబడాలి. దేవుని కొరకు జీవించే వారిగా ఉండాలి. పరిశుద్ధంగా జీవించాలి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. దేవుని మాటకు లోబడి జీవించినట్లయితే దేవుడు మన జీవితాల్లో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. జీవితాలను కడతాడు, కుటుంబాలను కట్టే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. గుండె చెదిరిన వారిని ప్రభా ఆదరించే దేవుడవు తండ్రి, చేరదీసే దేవుడవు ప్రభా. అయ్యా హృదయ గాయములను తండ్రి మాన్పే దేవుడవు నాయన తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. నాయన తండ్రి జీవితాలను కట్టే దేవుడు, కుటుంబాలను కట్టువాడు ప్రభా. గాయములను తండ్రి నాయన కట్టే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీ మీద తండ్రి ఆధారపడే వారిని ప్రభా తండ్రి అద్భుత రీతిగా నడిపించే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. సహాయం చేసే దేవుడవు నాయన తండ్రి, ఆదరించే దేవుడవు, బలపరిచే దేవుడవు, ధైర్యపరిచే దేవుడవు నాయన, స్తోత్రాలు ప్రభా. అయ్యా రూతును ఆదరించిన దేవుడవు ప్రభా, తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. మమ్మల్ని ఆదరించే దేవుడవు ప్రభా, చేరదీసే దేవుడవు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. మాకు తోడుగా ఉండి నడిపించే దేవుడు, మాకు సహాయం చేసే దేవుడు ప్రభా. దేవా నీకు స్తోత్రాలు నాయన. మేలు చేసే దేవుడు నాయన తండ్రి, కరువులో పోషించే దేవుడు అయ్యా అయ్యా మళ్ళీ ప్రభా దర్శించేవాడు మా పట్ల తండ్రి ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నావు ప్రభా. మమ్మల్ని నిత్యం చూస్తున్నావు, నిత్యం తన జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడు అవుతాను, మమ్మల్ని మరువని దేవుడు అవుతాను. నీకు స్తోత్రాలు ప్రభా. ఆ ఎన్నడూ కూడా విడిచిపెట్టనని చెప్పిన దేవుడు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయండి అయ్యా. అనారోగ్యంతో ఉన్న స్వస్థపరచండి అయ్యా తండ్రి. అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన, అప్పులు తీర్చి ఆశీర్వదించు నాయన. ఎవరే బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి బాధ సమస్యలు తొలగించండి తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మన పట్ల కార్యాలు జరిగిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.